హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి జుట్టు అనేది నల్లబడడానికి నేను ఒక హెయిర్ ప్యాక్ని తయారు చేస్తున్నానండి. అలాగే ఊడకుండా ఉండడానికి, వైట్ హెయిర్ రాకుండా ఉండడానికి కూడా నేను ఈ ప్యాక్లో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, అట్లాగే ఎలాంటి నానబెట్టుకునే పని కూడా లేకుండా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. తెల్ల జుట్టుతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే నేను చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, వాడేవన్నీ కూడా చాలా ఉపయోగపడేవండి జుట్టుకి. జుట్టుకి మనం వాడడమే కాకుండా తినేటప్పుడు కూడా ఐరన్ ఫుడ్ తీసుకుంటూ ఉంటే హెల్త్కి మంచిది. అట్లాగే హెయిర్ కూడా ఊడిపోకుండా ఉంటుంది, జుట్టు అనేది తెల్లబడకుండా ఉంటుందన్నమాట. మీకు నేను Henna పెట్టక ముందు చూపించాను జుట్టు, తర్వాత పెట్టుకునేటప్పుడు కూడా చూపిస్తున్నాను. కుదుళ్ళకి అప్లై చేసుకోండి. బాగా ప్యాక్ వేసుకున్నా వేసుకోకపోయినా జుట్టు కుదుళ్ళకి అనేది బాగా అప్లై చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. పైన హెయిర్ ఎప్పుడు బ్లాక్గానే ఉంటుంది ఎవరికైనా సరే, లోపల నుంచి వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కుదుళ్ళకి ఎక్కువ శాతం అప్లై చేసుకోండి. అలాగే మీకు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అన్నాను కదా, మీరు ఇది తయారు చేసుకుని చక్కగా అయితే స్టోరేజ్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు కలుపుకుని తలకి పెట్టుకునేలాగా ఉంటుందన్నమాట. దీని ప్రాసెస్ ఏంటో వీడియోలో చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకోండి, ఇందులో ఒక ఆరు బాదం పప్పులను యాడ్ చేసుకోండి. బాదం పప్పులు బాగా నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు జుట్టుకి చాలా మంచిదండి, మంచి కండిషనర్గా ఉంటుంది, ఊడకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. ఎక్కువ బాదం ఆయిల్ వాడుతూ ఉంటారు చాలామంది. ఈ విధంగా కూడా మనం తలకి అప్లై చేసుకుంటే జుట్టు అనేది ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులో ఒక టేబుల్ స్పూను టీ పౌడరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కాఫీ పౌడరు, ఒక ఐదు ఆరు లవంగాలు యాడ్ చేశానండి. టీ పొడి వల్ల జుట్టు అనేది నలుపొస్తుంది, కాఫీ పొడి టీ పొడి వల్ల. అట్లాగే లవంగాల వల్ల జుట్టు ఊడకుండా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ విధంగా అయితే బాగా నలుపు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వెల్లుల్లి పైన పొట్టు ఉంటుంది కదా, వేస్ట్ మనం పాడేస్తూ ఉంటాము, ఆ పొట్టుని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నేను ఇక్కడ తయారు చేసేది ఒక ట్రిప్కి వస్తుంది, ఒక ప్యాకెట్కి సరిపోయేలా వస్తుందండి. ఎక్కువ క్వాంటిటీతో మనం చేసుకోవచ్చు. చేసుకుని స్టోరేజ్ చేసుకుని ఒక గాజు సీసాలో పెట్టేసుకుంటే కనుక మనకి ఎప్పుడు కావాలో అప్పుడు మనం కలిపేసుకుని యూస్ చేసుకోవచ్చు. ఇవి కంప్లీట్గా చల్లారేంత వరకు చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ లాగా రెడీ చేసేసుకోండి. ఇది పౌడర్లా రెడీ చేసుకుని కొంచెం కొబ్బరి నూనె వేసుకుని కుదులకి అప్లై చేసుకున్నట్లయితే, అంటే తెల్ల జుట్టు రాని వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే తెల్ల జుట్టు వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. చాలా బాగుంటుంది, హెయిర్ అనేది హెల్తీగా ఉంటుందన్నమాట.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకోండి. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే నేను కంప్లీట్గా వాడేస్తున్నానండి. అంటే ఒక ప్యాక్కి సరిపడా నేను తయారు చేశాను అనమాట. ఎక్కువ మీరు తయారు చేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. బ్యాడ్ స్మెల్ రాదు, దీ నిలవ ఉంటే పనిచేయదు అని ఏమీ ఉండదండి, పనిచేస్తుంది. ఇందులో ఆయిల్ వేసుకుని కుదులకి అప్లై చేసేసుకుని కూడా హెడ్ బాత్ చేయొచ్చు. అలా కూడా హెయిర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూడండి, వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయింది. ఇలా మరిగిన తర్వాత మొత్తానికి ఇందులో యాడ్ చేసేసుకోండి. వేసుకుని బాగా మరిగించుకోవాలి. మనం వాటర్ వేసాం కదా, ఒక glass water, half glass water అయ్యేంత వరకు మనం మరిగించుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని లైట్గా గోరువెచ్చకన్నా కొంచెం ఎక్కువ వేడి ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకోండి. డస్ట్ అట్లా ఏమీ లేకుండా మనకి రిమూవ్ అయిపోతుంది. చక్కగా మనకి డికాక్షన్ అనేది బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు కంప్లీట్గా చల్లారిన తర్వాత అయితే కుదులకు అప్లై చేసుకుని వన్ అవర్ అట్లా పెట్టి ఉంచేసుకుని తలస్నానం చేయొచ్చండి. ఈ ఓన్లీ ఈ లిక్విడ్తోనే అట్లా చేసినట్లయితే జుట్టు అనేది ఊడదు, హెల్తీగా ఉంటుందన్నమాట. అంటే తెల్ల జుట్టు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కుదులకు అప్లై చేసేసుకుని ఒక గంట అంటే ఎక్కువ టైం అనుకుంటే ఒక ఇరవై నిమిషాలైనా ఉంచుకుని హెడ్ బాత్ చేసేయచ్చు పిల్లలు లాంటి వాళ్ళు ఎవరైనా. చూడండి, ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఇండిగో పౌడరు అలాగే గోరింటాకు పౌడర్ను కూడా వేసుకోండి. అంటే తెల్ల జుట్టు ఎక్కువ ఉంటే ఇండిగో పౌడరు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. అట్లాగే తెల్ల జుట్టు తక్కువ ఉంటే కనుక తక్కువ ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోండి. అంటే నాలుగు టేబుల్ స్పూన్లు మనం ఇండిగో పౌడర్ వేసామంటే ఒక టేబుల్ స్పూన్ గోరింటాకు పౌడర్ని యాడ్ చేసుకోండి తెల్ల జుట్టు ఎక్కువ ఉంటే కనుక. లేదంటే మీరు మొత్తం హెన్నానైనా అంటే గోరింటాకు పొడినైనా వేసేసుకుని కలిపేసుకోవచ్చు. చూడండి, నేను ప్యాక్ పెట్టుకున్న తర్వాత హెడ్ బాత్ అయితే నేను ఫస్ట్ రోజు మామూలుగా వాష్ చేసేసుకున్నానండి. మామూలు నార్మల్ వాటర్తో నేను వాష్ చేసేసుకున్నాను. తర్వాత రోజు అనేది నేను షాంపూ చేసుకున్నాను అనమాట. హెయిర్ అనేది అసలు నాకు చాలా బాగుంది, మెత్తగా కూడా ఉంటుంది, జుట్టు సిల్కీగా మంచి షైనింగ్గా ఉంటుంది. వైట్ హెయిర్ అనేది చాలా తొందరగా
జుట్టు చాలా మెత్తగా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది.
ఉంటుందన్నమాట. కెమికల్ వాడకుండా మనం న్యాచురల్గా ఇంట్లో మనం తయారు చేసుకుని, మగవాళ్ళకి వైట్ హెయిర్ ఉన్నా సరే ఆడవాళ్ళకు ఉన్నా ఈ విధంగా మనం వేసుకున్నట్లయితే హెయిర్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల రెమెడీస్ అయితే hair remedies ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే తెల్ల జుట్టుతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. జుట్టు అనేది ఒత్తుగా షైనింగ్గా కూడా కనిపిస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.